ఇవాళ చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీకు ఎప్పుడైనా ఎవరికైనా Mobile దొరికిందా? సెల్ ఫోన్ ఎవరికైనా దొరికిందా? ఎలాంటి సందర్భంలో అయినా సరే మీకు ఎప్పుడైనా ఎవరికైనా Mobile ఏమైనా దొరికితే వెంటనే దాన్ని స్విచ్ ఆఫ్ చేసి సిమ్ తీసేయకుండా ఆన్లోనే ఉంచి వాళ్ళు ఏమైనా సరే కాల్ చేస్తే వెంటనే వాళ్ళకి ఇచ్చేయండి. లేదు అనుకుంటే మీరే సిమ్ తీసి ఆ నెంబర్కి అందులో ఉన్న కాంటాక్ట్కి కాల్ చేసి మీరు ఫోన్ ఇచ్చేయండి. వాళ్ళు ఏమన్నా కృతజ్ఞతతో మీకు ఏమన్నా సరే ఇవ్వచ్చేమో తప్పితే, లేదు అనుకుంటే మంచి పేరైనా వస్తుంది మీకు. అంతే తప్ప Mobile దొరికింది కదా అని అందులో సిమ్ తీసేసి, లేదు అనుకుంటే ఆ ఫోన్ని ఫార్మేట్ చేసి Mobile వాడుకుందాము అనుకుంటే చాలా కష్టాలు నష్టాలు ఎదుర్కొంటారు. అవి ఎలాగో ఇప్పుడు మీకు చెప్తాను. కొందరు ఏం చేస్తున్నారంటే Mobile దొరకగానే సిమ్ తీస్తున్నారు. కొన్ని సందర్భాల్లో ఏమనుకుంటున్నారు, Mobile పాతదే కదా, సో ఎవరు కంప్లైంట్ కూడా ఇచ్చుండరే, లేదు అనుకుంటే Mobile దొరికింది కదా మనం ఏమో దొంగతనం చేయలేదు కదా అని చెప్పేసి అందులో సిమ్ తీసి వాడుకుంటున్నారు. లేదు అనుకుంటే ఫోన్ ఇంకొకరికి అమ్మేస్తున్నారు అనమాట. లేదా ఫోన్ ఫార్మేట్ చేసేస్తే ఇంకా అందులో డేటా ఏమి ఉండదు కదా, మనకు సంబంధం ఏమీ లేదు కదా అని చెప్పేసి సిమ్ వేసుకుని వాడుకుంటున్నారు. అలా వాడుకోవడం లేదా ఎవరికైనా అమ్మేస్తే మీరు దొంగతనం కేసులో అంటే theft కేసులో మీరు ఇరుక్కుంటారు. ఇది రియల్గా జరిగిన సంఘటనే, అదేంటో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ఇలాగే ఒక క్లయింట్ Mobile తన Mobile పడేసుకున్నాడు అనమాట. పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా Mobile పోయింది, మిస్ అయిందని చెప్పేసి, అంటే ఎవరో దొంగతనం చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏమవుతుంది, పోలీసులు వెంటనే రిజిస్టర్ చేసుకుని సో Mobile theft అని చెప్పేసి రిజిస్టర్ చేసుకున్నారనమాట. దాని తర్వాత ఆ Mobile ఎవరైతే ఈ ఇతను Mobile క్లయింట్ ఎవరైతే ఉన్నారో అతను Mobile పడేసుకున్నాడు అనమాట. తర్వాత వేరే వ్యక్తికి Mobile దొరికింది. దొరికినప్పుడు వెంటనే Mobile స్విచ్ ఆఫ్ చేశాడు. తర్వాత తను కాల్ చేసినా కూడా వెంటనే స్విచ్ ఆఫ్ అని వచ్చిందనమాట. సో తిను వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాడు పోలీస్ స్టేషన్లో, నా Mobile ఇలా దొంగతనం చేశారని చెప్పేసి. చాలామంది అలాగే చేస్తుంటారు. ఎందుకంటే Mobile ఒకవేళ తను మిస్ చేసుకున్నా లేకపోతే పడేసుకున్నా కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళి నా Mobile పోయింది, దొంగతనం చేశారని చెప్పేసి కంప్లైంట్ ఇస్తారు. అలాగే ఎవరికైనా Mobile దొరికినప్పుడు, సో ఇక్కడ రియల్గా జరిగింది ఏంటంటే, అలా Mobile తిన పడేసుకున్నాడు కదా, వేరే వ్యక్తికి దొరికింది. దొరికిన తర్వాత తను అందులో సిమ్ తీసేసి డేటా అంతా బయట ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ ఇస్తే ఆ డేటా అంతా మొత్తం ఫార్మేట్ చేసేస్తారనమాట. మళ్ళీ కొత్త ఫోన్లాగా వస్తుంది. దాని తర్వాత అందులో తను సిమ్ వేసుకుని వాడుకున్నాడు అనమాట. వాడుకున్న తర్వాత ఏమైంది, ఇతను కంప్లైంట్ ఇచ్చాడు కదా, అప్పుడు కంప్లైంట్ ఇచ్చినప్పుడు పోలీసులు ఏమో రిజిస్టర్ చేశారు. పోలీసులు ఆ మొబైల్ని ట్రాకింగ్లో పెట్టారు. తర్వాత ఇతను సిమ్ వేసుకుని వాడుకున్నప్పుడు ఈ Mobile ట్రాక్ అనేది అయ్యిందనమాట. అయిన తర్వాత తిన్న పట్టుకుని పోలీసులు మొబైల్ని రికవరీ చేశారు. రికవరీ చేసిన తర్వాత ఇప్పుడు ఆ అబ్బాయి పోలీసులకు నిరూపించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కంప్లైంట్లోని ఇక్కడ ఫోన్ పోయినట్టుకు నా ఫోన్ దొంగతనం చేశారు అని ఇతను కంప్లైంట్ ఇచ్చాడు. సో ఇతను అప్పుడు ఇతనేంటి, ఇతనికి ఫోన్ దొరికిందనమాట. ఇప్పుడు తన నిజాయితీని పోలీసుల దగ్గర నిరూపించుకోవాలి.
ఏమని, నాకు ఈ mobile దొరికింది అనడానికి సాక్ష్యం ఏముంటుంది? ఎవరు చెప్తారు సాక్ష్యం? నీ ఫ్రెండ్ ఎవరన్నా చెప్తే అది అబద్ధం అనుకుంటారు. పోనీ నీకు ఏమన్నా mobile దొరికినప్పుడు అప్పుడు అక్కడ ఏమైనా సీసీ కెమెరా ఉంటుందా? సీసీ కెమెరా ఫుటేజ్ మీరు తెచ్చుకుంటారా అన్నట్టుగా అది కూడా ఉండదు. సో మీరు mobile దొంగతనం చేసినట్టుగా మీరు అందులో రిజిస్టర్ అవుతారనమాట పోలీసుల దృష్టిలో. సో అలాంటి సందర్భాల్లో ఏమవుతుంది, మీ మీద కేసు రాసి పంపిస్తారు. ఒకవేళ మీరు నిజంగానే దొంగతనం చేయలేదని పోలీసులు భావించినప్పుడు మీరు ఎలాగ నిరూపించుకుంటారో తెలియదు. కొందరైతే మీ నిజాయితీని నిరూపించుకోవాల్సి వస్తుంది, కొందరైతే పోలీసులను సాటిస్ఫై చేయాల్సి వస్తుంది. సాటిస్ఫై అంటే మీకు తెలుసు కదా. సో అక్కడ కూడా మీరు నష్టపోతారు, ఎందుకంటే ఒక విధంగా mobile పోతుంది, అలాగే డబ్బులు ఇవ్వాలి చెల్లించాల్సిన అవసరం కూడా ఉంటుంది. లేదు అనుకుంటే అక్కడ నిజంగానే పోలీసులు నమ్మకపోతే మీ మీద దొంగతనం కేసు పెట్టేసి మిమ్మల్ని జైలుకి పంపిస్తారనమాట. మిమ్మల్ని కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తే మీరు తర్వాత బెయిల్ పెట్టుకోవాలి, తర్వాత లాయర్ని పెట్టుకోవాలి, తర్వాత కొన్ని రోజులు ఏమో జైల్లో ఉండాలి, దాని తర్వాత బయటకు రావాలి. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వన్ ఆర్ టూ ఇయర్స్ వరకు ఆ కేసు అనేది నడుస్తుంది. దాని తర్వాత మీకు అప్పుడు అందులో నిజం లేదు, నాకు నిజంగానే దొరికింది అని మీరు నిరూపించుకుంటే ఆ కేసు నుండి మీరు బయటపడతారు. సో ఇంత జరిగే కన్నా మీకు ఎవరైనా ఎప్పుడైనా మీకు ఏ సందర్భంలో అయినా సరే mobile దొరికితే మీరు వెంటనే వాళ్ళకి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా మీరు మీరు ఆ mobile వాడుకోకుండా వాళ్ళకి తిరిగి రిటర్న్ చేయండి. అక్కడ మంచి పేరైనా వస్తుంది, లేదు అనుకుంటే అవతల వాళ్ళు డబ్బులైనా ఇస్తారు. అంతే తప్ప వాడుకుందామని లేకపోతే ఫోన్ ఫార్మేట్ చేసేస్తే ఇంకేమీ ఉండదులే అని చెప్పేసి కొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుంది అంటే, అది పాత ఫోనే కదా, ఇప్పుడు బాక్సు బిల్లు ఎవరు ఉంచుకోరు కదా అని చెప్పేసి వాడుకుంటున్నారనమాట. సో గుర్తుంచుకోండి, మీరు ఎవరైనా సరే mobile కొన్న వాళ్ళు ఎవరైనా సరే మీ బిల్లు కానీ బాక్స్ కానీ అవి మాత్రం మీరు పడేసుకోవద్దు. మీరు జాగ్రత్తగా మాత్రం అవి దాచుకోండి. రేపు పొద్దున ఏంటంటే ఎలాంటి సందర్భాల్లో ఏమైనా జరగచ్చు, mobile ఎవరైనా కొట్టేయచ్చు, లేదంటే మీరే పడేసుకోవచ్చు. సో అలాంటి సందర్భంలో మీ mobile మీకు కావాలి అనుకుంటే సో బిల్లు బాక్స్ అనేది సేఫ్గా దాచుకోండి. అలాగే ఎవరికైనా mobile దొరికితే వాళ్ళు రిటర్న్ చేసేయండి ఫోను. మీరు ఇలాంటి కేసుల నుండి ఇలాంటి వాటి నుండి తప్పించుకుంటారు. సో ఇదే ఇవాల్టి వీడియో. అందరినీ అలర్ట్ చేయడానికి, అవేర్నెస్ పెంచడానికి ఈ వీడియో చేశాను. సో ఎప్పుడైనా సరే అలాంటిది ఏదైనా సరే దొరికినప్పుడు వెంటనే వాళ్ళకి ఇచ్చేయండి. Thank you, thank you so much. జై హింద్.